హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit T V. ఈ రోజు మనతో సంజయ్ నాయక్ గారు ఉన్నారు, రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్. నమస్కారం సార్.
నమస్కారం సార్.
సో రీసెంట్లీ మనం న్యూస్లో చూసుకుంటే కనుక మహేశ్వరంని ఇంతకుముందు ఎవరైతే ఫార్మాసిటీగా డెవలప్ చేస్తామని ప్లానింగ్స్ ఉండేనో దాన్ని క్యాన్సిల్ చేసి ఇప్పుడు ఒక హైదరాబాద్లోనే ఫోర్త్ సిటీగా డెవలప్ చేద్దామని ప్లాన్ చేస్తున్నారు. అంటే ఇంతవరకు మనకు ఉన్నది మీరు చెప్పినట్టు సికింద్రాబాద్, హైదరాబాద్, అలానే సైబరాబాద్, దాన్ని మహేశ్వరాన్ని కూడా ఒక ఫోర్త్ మంచి ఒక సిటీలో హైదరాబాద్లో డెవలప్ చేద్దామని ప్లాన్ చేస్తున్నారు. దానిపైన మీ అభిప్రాయం ఏంటి? దానివల్ల రియల్ ఎస్టేట్లో ఎటువంటి ఎఫెక్ట్ ఉంటుంది? దాని గురించి ఒకసారి చెప్పండి సార్.
సో ఇంతకుముందు ఏంటంటే చాలామందికి మహేశ్వరం ఏదైతే ఏరియా ఉందో, మహేశ్వరం కావచ్చు లేదా కడ్తాల్ కావచ్చు, ఈ ఏరియా అంతా శ్రీశైలం హైవే ఇది. సో ఇక్కడ ఏమన్నారంటే మేజర్గా ఇక్కడ రియల్ ఎస్టేట్ బూమ్ రావడానికి గల రీజన్ ఏంటంటే ఇక్కడ ముచ్చర్ల అనే ఒక విలేజ్లో పెద్ద ఫార్మాసిటీ చేస్తున్నాం మేము, వరల్డ్లోనే అతిపెద్ద ఫార్మాసిటీ అన్నారు. సో అప్పుడు ల్యాండ్ వాల్యూస్ బాగా విపరీతంగా పెరిగింది. సడన్గా ఎలక్షన్ అయిపోయిన తర్వాత ప్రభుత్వాలు మారిపోయినాయి. సో గవర్నమెంట్ మారిపోయేసరికి ఏమైంది, సో జనాలకు కూడా ఏంటంటే చూద్దాం నెక్స్ట్ ఏమవుతుందో నెక్స్ట్ ఏమవుతుందో watch and wait wait and watch అనే మూడ్లోకి వెళ్ళిపోయారు చాలామంది. సో అప్పుడు ఏమైందంటే తర్వాత మళ్ళీ కొన్ని రోజులు స్లో అయింది రియల్ ఎస్టేట్. స్లో అయిందంటే రేట్లు ఏం పడిపోలేదు, కానీ ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకునే వాళ్ళు కొంచెం ఆగిరు, చూద్దాం ఏమవుతుందో, వీళ్ళు ఏమైనా ప్రపోజల్ చేస్తారేమో. సో తర్వాత గవర్నమెంట్ ఏమన్నది, ఇక్కడ ఎన్ని గణం కంపెనీస్ ఒకటే దగ్గర తీసుకొస్తే పొల్యూషన్కి ఎఫెక్ట్ అవుతుంది, విలేజెస్కి ఎఫెక్ట్ అవుతాయని చెప్పేసి అక్కడ ఏంటంటే ఓన్లీ ట్యాబ్లెట్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ మాత్రమే కొన్నిటికి అలాట్ చేసి మిగతాదంతా కూడా ఏంటంటే ఇక్కడంతా కూడా ఒక కొత్త టౌన్షిప్ మనం డెవలప్ చేద్దాము. హైదరాబాద్, సైబరాబాద్, తర్వాత వచ్చేసి మనకి సికింద్రాబాద్ ఎట్లయితుందో రానున్న రోజుల్లో మహేశ్వరం, మహేశ్వరం చుట్టుపక్కల ఈ ముచ్చర్ల ఏరియానంతా కూడా డెవలప్ చేయాలని చెప్పారు అనమాట. ఇవాళ ఓఆర్ఆర్ లోపల మనం తీసుకుంటే అక్కడ తుక్కుగూడ వరకు వెల్ డెవలప్డ్ ఆల్రెడీ. తుక్కుగూడ నుంచి మహేశ్వరం వరకు కూడా ఇప్పుడు విపరీతంగా డెవలప్మెంట్ అవుతుంది. ఈ ఏరియాలో హెచ్ఎండిఏ లేఅవుట్లో ఎక్కడ తీసుకున్నా కూడా మనం గజం తీసుకుంటే ఇలా యావరేజ్గా ట్వంటీ థౌసండ్ రూపీస్ ఉంది.
Okay.
So twenty thousand rupees ఇక్కడ ఉంది. అండ్ ఈ రూట్లో ఎక్కడ వరకు స్కోప్ ఉంది అంటే మనకి దగ్గర దగ్గర కల్వకుర్తి వరకు ఉందన్నమాట స్కోప్. సో కల్వకుర్తి వరకు డెవలప్మెంట్కి ఎక్కువ స్కోప్ ఉంది. అండ్ రీజనల్ రింగ్ రోడ్ వచ్చేది కూడా ఈ హైవేలో ఎక్కడి నుంచి వస్తుంది మనకి, ఆమన్గల్ దగ్గర నుంచి వస్తుంది. సో ఇక్కడ మైసిగండి టెంపుల్ ఒకటి. సో ఇలా చూసుకుంటే ఇక్కడ ఆల్రెడీ కొన్ని డెవలప్మెంట్స్ ఉన్నాయి. ప్లస్ శ్రీశైలం వెళ్ళే రోడ్డు ఇంతకుముందు అది టూ వే ఉండే, ఇప్పుడు ఫోర్ లైన్స్ ఎక్స్పాండ్ చేస్తుంది గవర్నమెంట్. అతి తొందరలో వర్క్ కూడా స్టార్ట్ కాబోతుంది, ఆల్రెడీ కొన్ని చోట్ల స్టార్ట్ అయింది కూడా. దీంతో పాటు నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇదే హైవేలో ఇక్కడ ఇంకోటి ఏంది, ఇప్పుడు ఈ ఫార్మాసిటీ క్యాన్సిల్ చేశారు, పంతొమ్మిది వేల మూడు వందల ఎకరాలు ఉండే. సో దాంట్లో వచ్చేసి ఇప్పుడు ఏమైంది, సో దీనికి కొంచెం ఏదైతే ల్యాండ్ ఉందో ఈ ల్యాండ్లో వచ్చేసి మనకి ఇప్పుడు దాదాపుగా ఇక్కడ ఏంటంటే ఏఐ సిటీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, తర్వాత గోల్ఫ్కి సంబంధించిన golf sports club, sports city కూడా అక్కడే పెడతాం మనం అని చెప్పారు. దీంతో పాటు ఏంటంటే మెడికల్ హబ్ అనమాట. అంటే ప్రపంచంలో నుంచి ఎక్కడ ఎవరికి ఏ ఇబ్బందులు వచ్చినా కూడా ఒకే ఒక్క ప్లేస్కి వెళ్తే మనకు అన్ని రకాల మెడిసిన్స్, అన్ని రకాల క్యూర్ జరుగుతుంది అనుకొని ఎక్కడ రావాలి అంటే అది మన రంగారెడ్డి డిస్టిక్ దగ్గర రావాలి, అది మన మహేశ్వరంకి దగ్గర రావాలని చెప్పేసి కూడా ఇలా గవర్నమెంట్ అనౌన్స్ చేయడం జరిగిందనమాట. సో అందుకని చెప్పి అది డెవలప్ చేస్తూ ఉన్నారు. దీంతో పాటు ఇంకొకటి ఏంది, అక్కడ మనకి స్కిల్ సెంటర్లు డెవలప్ చేస్తుండ్రు. ఇలా ఇండియాలో ఇది ఒక మేజర్ ప్రాబ్లం కాబట్టి గవర్నమెంట్ దీన్ని నిజంగా మనం మేజర్గా తీసుకోవాలి. ఎందుకంటే ఇలా చాలామంది స్టూడెంట్స్ వస్తున్నారు, అందరి దగ్గర సర్టిఫికేట్లు ఉన్నాయి, కానీ వాళ్ళ దగ్గర మేజర్ ఏం లేదు అంటే స్కిల్ సెట్ అనేది లేదనమాట. ఇలా కాలేజీలలో కూడా చాలా వరకు కరువు అయింది స్కిల్ సెట్. సో ఒక జాబ్లో, ఒక ప్రొఫెషన్లో మనం సక్సెస్ కావాలంటే ఆ ప్రొఫెషన్ గురించి నేర్పించే వాళ్ళు స్కిల్ చాలామంది దగ్గర లేదు. సో ఆ స్కిల్ సెంటర్లు కూడా ఇక్కడే పెట్టాలి, ఎక్కువ మందికి రేపటి రోజు జాబ్ ఆపర్చునిటీస్ కల్పించాలి. సో దీనివల్ల ఏమవుతుంది, ఇయర్లీ ఒక దాదాపు ఒక ఇరవై వేల మంది కన్నా ఎక్కువ మందికి జాబ్ ఆపర్చునిటీస్ వాళ్ళు తెచ్చుకునే విధంగా రెడీ అవుతారు. సో ఇలాగ మహేశ్వరం మహేశ్వరం చుట్టుపక్కల డెవలప్మెంట్ అవుతుంది కాబట్టి ఇలా మహేశ్వరం కావచ్చు, తర్వాత వచ్చేసి మనకి తుక్కుగూడ కావచ్చు, కడ్తాల్ కావచ్చు, ఆమన్గల్ కావచ్చు, కల్వకుర్తి వరకు ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసినా కూడా రానున్న రోజుల్లో అద్భుతమైన రిటర్న్స్ వస్తాయి. సో ఇక్కడ మనం కొనేటప్పుడు ఏంటంటే హైవే నుంచి ఫైవ్ కిలోమీటర్ టెన్ కిలోమీటర్ వరకు కూడా వెళ్ళొచ్చు. బట్ మేజర్గా ఏంటంటే ఒక ఫైవ్ కిలోమీటర్ రేడియస్లో కొంటే బెటర్. ఎందుకు అంటే ఇటు ఓఆర్ఆర్ కనెక్టివిటీ బాగుంది శ్రీశైలం హైవేకి, దీంతో పాటు మనకి ఎయిర్పోర్ట్కి చాలా దగ్గర ఉంది.
ఓకే.
సో ఎయిర్పోర్ట్ కూడా ఏంటంటే మనకి ఐదు వేల నాలుగు వందల ఎకరాలు ఉంది. ఇలా వరల్డ్లో సర్వీస్లో నెంబర్ వన్ ప్లేస్లో ఉంది. ఇంత పెద్ద ఎయిర్పోర్ట్కి నియర్ బై ఉండడం, ఇక్కడ గవర్నమెంట్ ఇంత అనౌన్స్మెంట్ చేస్తుంది, ఇలా కొన్ని వేల కంపెనీలు వస్తున్నాయి. అండ్ ఇప్పుడు ఆల్రెడీ సార్ కూడా ఏంటంటే మనకి మేజర్గా అమెరికా టూర్లో ఉన్నారు. సో అక్కడి నుంచి కూడా ఏంటంటే ఎవ్రీ ఇయర్ ఇక్కడ మనకి ఇంకా పదిహేను వేల కోట్ల ఇన్వెస్ట్మెంట్ ఇక్కడ తీసుకురావాలని ఇప్పుడు టార్గెట్ ఒకటి.
అవును
దీంతో పాటు ఎవ్రీ సంవత్సరం మనం ఈ ఏరియా అంతా డెవలప్మెంట్ చేసి అండ్ మొత్తం తెలంగాణ స్టేట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్లో అన్నీ డెవలప్ చేసి యావరేజ్గా పది లక్షల మంది యువతకి ఎంప్లాయ్మెంట్ వచ్చే విధంగా ప్లాన్ చేయాలని చెప్తున్నారు. సో ఇక్కడ మనకు రాజకీయ పార్టీలతో సంబంధం లేదు, కానీ వాళ్ళు తీసుకునే ఇనిషియేటివ్ మంచిదైతే మనం దాన్ని అప్రిషియేట్ చేస్తాం ఖచ్చితంగా.
అవును
సో దీనివల్ల కూడా చాలామందికి ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవ్వడానికి స్కోప్ ఉంది. అండ్ ఇవన్నీ కూడా ఇప్పుడు అనౌన్స్మెంట్ అయింది, వర్క్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఇప్పుడే మంచి టైం ఇన్వెస్ట్మెంట్ చేయడానికి, ప్రాపర్టీస్ కొనడానికి, ఇల్లు కానీ ఇంకేదైనా చేయడానికి. ఎందుకంటే ఒక్కసారి వర్క్ స్టార్ట్ అయ్యి స్పీడప్ అయిందా రేట్లు ఆటోమేటిక్ జంప్ అవుతాయి.
అవును.
కాబట్టి ఇది మంచి టైము. సో ఈ టైంలో ఇన్వెస్ట్మెంట్ చేసి నెక్స్ట్ ఒక ఫైవ్ టు టెన్ ఇయర్స్, మళ్ళీ ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఇలా చెప్తున్నాం కదా అనౌన్స్మెంట్ అయింది కదా రాతోరాత్ చమత్కారం అయిపోతుంది అంటే కాదు, it take some time. కాబట్టి ఒక ఐదు నుంచి పది సంవత్సరాలు మనం వెయిట్ చేయగలుగుతాము అనుకుంటే ఈ ఏరియాలో కానీ, ఇప్పుడు సౌత్ సైడే వస్తుంది, అది కూడా బెంగళూరు హైవే కావచ్చు, ఇటు శ్రీశైలం హైవే కావచ్చు, దీనికి కనెక్ట్ చేసే radial roads number of roads ఉన్నాయి, అన్ని మినిమం సిక్స్టీ ఫీట్ రోడ్స్ ఉన్నాయి. కాబట్టి ఈ ఏరియాలలో ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసినా రానున్న రోజుల్లో అద్భుతమైన రిటర్న్స్ వస్తాయి. సో దీనివల్ల కూడా గవర్నమెంట్కి ఎక్కువ రెవెన్యూ జనరేట్ అవుతుంది, ఎక్కువ ఎంప్లాయ్మెంట్ వస్తుంది, ఎక్కువ అక్కడ నివాస నివాస యోగ్యం అనేది ఎక్కువ క్రియేట్ అవుతుంది అనమాట. ఎక్కడైతే జనసాంద్రత పెరుగుతుందో అక్కడ అన్ని రకాల డెవలప్మెంట్స్, అన్ని రకాల ఎమ్యూనిటీస్, ఫెసిలిటీస్ వస్తాయి. దానివల్ల ఆటోమేటిక్ రియల్ ఎస్టేట్ అనేది ఖచ్చితంగా పెరుగుతుంది.
చాలా మంచి విషయం చెప్పారండి.
మహేశ్వరంని ఇప్పుడు అనుకున్నట్టు ప్లానింగ్ స్టేజ్లోనే ఉంది కాబట్టి మీరు చెప్పినట్టు ఇప్పుడే ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకు తక్కువ ధరకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఫ్యూచర్లో సార్ చెప్పినట్టు ఒకసారి డెవలప్మెంట్ స్టార్ట్ అయిందంటే ఆటోమేటిక్గా ప్రైసెస్ జంప్ అవుతాయి. సో మీరు కూడా ఒకవేళ ఇన్వెస్ట్మెంట్స్ ప్లాన్ చేస్తుంటే తప్పకుండా మీరు రియల్ ఎస్టేట్ అడ్వైజర్తో కన్సల్ట్ చేసుకొని ఇటువంటి ఇన్వెస్ట్మెంట్స్ని ప్లాన్ చేసుకోండి. అంతేకాకుండా ఇలా- ఇలాంటి ఇంట్రెస్టింగ్ కాంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.